ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. అందరికీ నమస్తే. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో గీతా జయంతి కూడా ఒకటి. భగవద్గీత పుట్టినరోజును గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా గీతా జయంతిని జరుపుకుంటారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి కృష్ణుడు గీతను ఉపదేశించడం జరిగింది. పంచాంగం ప్రకారము చూసినట్లయితే ప్రతి ఏడాది మార్గశిర మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు గీతా జయంతిని జరుపుకుంటాము. శ్రీమద్ భగవద్గీత జననానికి గీతా జయంతి ప్రతీక. కృష్ణుడిని పూజించడం మన ఆనవాయితీ. గీతా జయంతి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున భగవద్గీత పారాయణం చేసినట్లయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో మంచి ఫలితాలను పొందవచ్చు. భగవద్గీతలో కొన్ని ముఖ్యమైన అధ్యాయాల్లో ముఖ్యమైన శ్లోకాల గురించి, వాటి అర్థం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. భక్తి యోగంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగిన ప్రశ్నలకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ శ్లోకాల రూపంలో ఇచ్చిన సమాధాన వివరణ. అర్జునుడు నిరంతరం మనస్సు నీ మీదే నిలిపి నిన్ను భజించే భక్తులు ఉత్తముల, ఇంద్రియాలకు గోచరించని ఆత్మస్వరూపాన్ని ఆరాధించే వాళ్ళు ఉత్తములా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడగగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. అప్పుడు శ్రీ భగవానుడు నా మీదే మనసు నిలిపి నిత్యనిష్టతో పరమశ్రద్ధతో నన్ను ఉపాసించే వాళ్ళే ఉత్తమ యోగులు అని నా ఉద్దేశం. మరి ఒక శ్లోకంలో ఏ త్వక్షరమ నిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అంటే ఇంద్రియాలన్నింటినీ బాగా వశపరుచుకొని సర్వత్రా సమభావము కలిగి సమస్త భూతాలకు మేలు చేయడంలోనే సంతోషం పొందుతూ నాశరహితము, అనిర్వచనీయము, అవ్యక్తము, సర్వవ్యాప్తము, ఊహాతీతము, నిర్వికారము, నిశ్చలము, నిత్యము అయిన ఆత్మస్వరూపాన్ని ఉపాసించే వాళ్ళు నన్నే పొందుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో తెలియజేశారు. మరి ఒక శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. అంటే పార్థ, సమస్త కర్మలు నాకే సమర్పించి నన్నే పరమగతిగా భావించి ఏకాగ్రతతో నన్ను ధ్యానిస్తూ సేవించే నా భక్తులను, మనసు నా మీదే నిలిపే వాళ్ళను మృత్యుముఖమైన సంసార సాగరం నుంచి అచిరకాలంలోనే నేను ఉద్ధరిస్తాను. భక్తి యోగంలో మరి యొక్క శ్లోకం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తస్స మే ప్రియః. అంటే సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహభావము, దయ కలిగి అహంకార మమకారాలు విడిచిపెట్టి సుఖదుఖాలను సమానంగా చూస్తూ ఓర్పుతో వ్యవహరిస్తూ నిత్యము సంతృప్తితో యోగ సాధనతో ఆత్మనిగ్రహంతో దృఢ సంకల్పంతో మనసు బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు, ఇష్టమైన వాడు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. మరి యొక్క శ్లోకం. అనపేక్ష శుచిదక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః మే ప్రియః. అంటే దేని మీద కోరికలు లేనివాడు, పవిత్రుడు, కార్యదక్షుడు, పక్షపాతం లేనివాడు, చీకుచింత లేనివాడు, ఆడంబర కర్మలను అన్నిటినీ విడిచిపెట్టినవాడు అయిన నా భక్తుడు నాకు ఇష్టము. కర్మయోగంలో కొన్ని శ్లోకాలను వాటి అర్థం ద్వారా తెలుసుకుందాము. కర్మయోగంలో అర్జునుడు, జనార్దన, కర్మ కంటే జ్ఞానమే మేలని నీ ఉద్దేశమా? మరి అలాంటప్పుడు ఘోరమైన ఈ యుద్ధ కర్మకు నన్ను ఎందుకు పురిగొల్పుతున్నావు? అటు ఇటు కాని మాటలతో నా మనసుకు మరింత కలత కలుగుతుంది. అలా కాకుండా నాకు మేలు చేకూర్చే మార్గము చెప్పమని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునితో ప్రశ్నించగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకాల ద్వారా ఈ విధంగా తెలియజేశారు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీర యాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేదకర్మణః. అంటే నీ కర్తవ్య కర్మ నీవు ఆచరించవలసిందే. కర్మలు విడిచిపెట్టడం కంటే చేయడమే శ్రేయస్కరం. కర్మలు చేయకుండా నీవు జీవయాత్ర కూడా సాగించలేవు. యజ్ఞార్థాత్ కర్మణో నెత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఓ కుంతిపుత్ర, యాగ సంబంధమైనవి తప్ప తక్కిన కర్మలన్నీ మానవులకు సంసార బంధము కలుగచేస్తాయి. కనుక ఫలాపేక్ష లేకుండా దైవప్రీతి కోసము కర్మలను ఆచరించవలసిందే. మరి ఒక శ్లోకం. సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమీష ఓ త్విష్టకామతుకు. అంటే ప్రాచీన కాలంలో ప్రజలను యాగాలను సృష్టించి ప్రజాపతి ఇలా అన్నాడు: యజ్ఞము కోరికలను నెరవేర్చే కామధేనువు. దీనివల్ల మీరు పురోభివృద్ధి చెందండి. దేవాన్ భావయతానేన తే దేవ దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవ్యాప్స్యత. అంటే యజ్ఞయాగాలతో మీరు దేవతలను సంతృప్తి పరచండి. పాడి పంటల్లాంటి సమృద్ధులిచ్చి వారు మీకు సంతోషము కలుగచేస్తారు. పరస్పర సద్భావము పరమశ్రేయస్సు మీకు చేకూర్చుతుంది. యజ్ఞాలతో తృప్తిపడ్డ దేవతలు మీ కోరికలను నెరవేరుస్తారు. దేవతలు ఇచ్చిన సుఖభోగాలు అనుభవిస్తూ వారికి మళ్ళీ ఆ సంపదలో కొంత కూడా అర్పించని వాడు దొంగతో సమానము. యజ్ఞం గురించి తెలియజేశారు. కర్మయోగంలో మరి ఒక శ్లోకాలు. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మ వేదం నుంచి పుట్టింది. పరమాత్మ వల్ల వేదము వెలసింది. అంతటా వ్యాపించిన పరమాత్మ అందువల్లనే యజ్ఞంలో ఎప్పుడూ ఉంటాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్ధత యతీహయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. పార్థ, ఇలా తిరుగుతున్న జగచ్చక్రాన్ని అనుసరించని వాడు పాపి అవుతాడు, ఇంద్రియలోలుడు. అలాంటి వాడి జీవితము వ్యర్థం. ఏమీ మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో అసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. అసూయ లేకుండా శ్రద్ధాభక్తులతో నిరంతరం నా ఈ అభిప్రాయం ప్రకారము ప్రవర్తించే మానవులు కర్మబంధాల నుంచి విముక్తులు అవుతారు. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. నేను ఉపదేశించిన ఈ నిష్కామ కర్మయోగ విధానాన్ని నిందించి ఆచరించని వాళ్ళు అవివేకులు, అజ్ఞానులు, అన్ని విధాల చెడిపోయిన వాళ్ళు అని తెలుసుకో. ఇంద్రియ సేంద్రియ శార్తే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఇంద్రియాలన్నిటికీ తమ తమ విషయాల పట్ల అనురాగము, ద్వేషము ఉన్నాయి. ఎవరు వాటికి వశము కాకూడదు. అవి మానవులకు బద్ధ శత్రువులు. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. రజోగుణం వల్ల కలిగిన కామక్రోధాలు అన్నీ పాపాలకు మూల కారణాలు. ఎంత అనుభవించినా తనివి తీరని కామము, మహాపాతకాలకు దారితీసే క్రోధము ఈ లోకంలో మానవుడికి మహాశత్రువులు. ఎంతకీ తృప్తి కలగని అగ్నిలాంటి కామము జ్ఞానులకు నిత్య శత్రువు. ఆత్మజ్ఞానాన్ని అలాంటి కామము కప్పివేసింది. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహి హీనం జ్ఞాన విజ్ఞాన నాశనం. అర్జున, అందువల్ల మొట్టమొదట ఇంద్రియాలను నీ చెప్పు చేతుల్లో ఉంచుకొని జ్ఞాన విజ్ఞానాలను నాశనం చేసే కామమనే పాపిని పారద్రోలు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధేః పరతస్తు సహ. దేహం కంటే ఇంద్రియాలు గొప్పవి, మనస్సు ఇంద్రియాల కంటే శ్రేష్టం, బుద్ధి మనస్సు కంటే అధికం. అయితే బుద్ధిని అధిగమించింది ఆత్మ. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మా నమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అర్జున, ఇలా బుద్ధి కంటే ఆత్మ గొప్పదని గుర్తించి బుద్ధితోనే మనస్సు నిలకడ చేసుకొని కామరూపంలో ఉన్న జయించరాని శత్రువును రూపుమాపు అని ఈ కర్మయోగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధించాడు. జ్ఞానయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించిన గీతా సారాంశాన్ని కొన్ని శ్లోకాల ద్వారా తెలుసుకుందాము. వినాశనం లేని ఈ యోగము నేను పూర్వము సూర్యుడికి ఉపదేశించాను. సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకుడికి బోధించారు. నాకు భక్తుడవు స్నేహితుడవు కావడం వల్ల పురాతనమైన ఈ యోగాన్ని నీకు ఇప్పుడు మళ్ళీ వివరించాను. ఇది ఉత్తమం రహస్యం అయిన జ్ఞానం సుమా. వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. అనురాగము, భయము, కోపము విడిచిపెట్టి నన్నే ఆశ్రయించి నా మీదే మనస్సు లగ్నం చేసిన వాళ్ళు ఎంతోమంది తత్వజ్ఞానమనే తపస్సు వల్ల పవిత్రులై నన్ను పొందారు. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, ఎవరు ఎలాగ నన్ను ఆరాధిస్తారో వాళ్ళని అలాగే నేను అనుగ్రహిస్తాను. అందువల్ల నా మార్గమే మానవులు అన్ని విధాలా అనుసరిస్తారు. నిరాశీర్ష్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. వాంఛలు వదిలిపెట్టి చిత్తమా మనస్సు వశపరుచుకొని ఈ వస్తువు నాది అనేది లేకుండా కేవలము శరీర పోషణ కోసము కర్మలు ఆచరించేవాడు పాపము పొందడు. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. అప్రయత్నంగా లభించిన వస్తువులతో సంతృప్తి చెందుతూ ఇతరుల మీద ఈర్ష్య పడకుండా, సుఖ దుఃఖాలకు లొంగకుండా, జయాపజయాల పట్ల సమదృష్టి కలిగినవాడు కర్మలు చేసిన బంధాలలో చిక్కుకోడు. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. యజ్ఞంలోని హోమ సాధనాలు, హోమద్రవ్యాలు, హోమ అగ్ని, హోమం చేసేవాడు, హోమం చేయబడింది, హోమకర్మ పరబ్రహ్మ స్వరూపాలే అని భావించి యజ్ఞకర్మలు ఆచరించేవాడు పరబ్రహ్మనే పొందుతాడు. యజ్ఞాత్వా న పునర్మోహమేవం యాస్యసి పాండవ येన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యతో మయి. జ్ఞానం తెలుసుకుంటే నీవు మళ్ళీ ఇలాంటి మోహము పొందవు. సమస్త ప్రాణులను నీలోను నాలోను కూడా చూడగలవు. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతర్శిష్యసి. పాపాత్ములందరిలోనూ మహాపాపివైనా సరే జ్ఞానమనే తెప్పతోనే పాపసాగరాన్ని దాటివేస్తారు. యథైదాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్కురుతే తథా. అర్జున, బాగా మండుతున్న అగ్ని కట్టెలను ఎలా భస్మం చేస్తుందో అలాగే జ్ఞానమనే అగ్ని సర్వకర్మలను భస్మం చేస్తుంది. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. ఈ ప్రపంచంలో జ్ఞానంతో సరితూగే పవిత్రమైన వస్తువు మరొకటి లేదు. కర్మయోగ సిద్ధి పొందిన వాడికి కాలక్రమేణా అలాంటి జ్ఞానము ఆత్మలోనే కలుగుతుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిమచిరేణాధిగచ్చతి. శ్రద్ధాశక్తులు, ఇంద్రియ నిగ్రహము కలిగిన వాడు బ్రహ్మజ్ఞానము పొందుతాడు. జ్ఞానం కలిగిన వెంటనే పరమశాంతి లభిస్తుంది.
అజ్ఞశ్చ శ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. అజ్ఞానము, అశ్రద్ధ, అనుమానము మనిషిని పాడు చేస్తాయి. అడుగడుగున సందేహించే వాడికి ఇహలోకంలో కూడా సుఖశాంతులు ఉండవు. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. అర్జున, నిష్కామ కర్మ యోగం వల్ల కర్మఫలాలు విడిచిపెట్టి జ్ఞానంతో సంశయాలు పోగొట్టుకున్న ఆత్మజ్ఞాన్ని ఏ కర్మలు బంధించలేవు.